ఉండాలి. దయా, క్షమ, సమత, ప్రేమ, కరుణ, గురుభక్తి ఈ సద్గుణాలను పెంచాలి. ఇందులోనే గొప్పతనం ఉంది. నీవు భజించు రాముణ్ణి, నీవు భజించు రాముణ్ణి, ఎవరేమన్నా అనుకోని, ఎవరేమన్నా అనుకోని. ఏనుగు ముందుగా కుక్కలు వెనుక మరుగుకుంటనే పోనీ, ఎవరేమన్నా అనుకోని, ఎవరేమన్నా అనుకోని. మనలము మనల కళ్యాణం మార్గము పట్టుకొని నడవాలి. ఏ దోషాలకు అంటక ఉండాలి. ఏ కర్మాలు చేసినా విచారము చేసి చేయాలి. మనల కర్మాలతో ఏ జీవులకు కష్టాలు, నష్టాలు, బాధలు కలగకూడదు. ఈ విధము జాగృతమై నడువంగా ఎవరు ఏమన్నా సరే అక్కడ లక్ష్యము నుంచకూడదు. ఎందుకనగా కుబుద్ధి వాళ్ళు మంచి వాళ్ళ స్వభావాలు చూసి కాల్తారు, ఈర్షించుతారు, క్రోధితమవుతారు. ఎందుకనగా వారికి తెలియదు ధర్మం అనగా ఏమి. ఎవరి కర్మ వారు అనుభవించుతారు. ధర్మము అనగా ఏమి? ఈ జ్ఞానము తెలియకనే ఈ సంసారి జీవులు జీవితాంతము ఏడుస్తానుంటారు. అందుకు ధర్మము నేర్చి ధరించిన వారిదే కళ్యాణముంది. వాచలో మూడు దోషాలున్నాయి. ఒకటి అసత్యము మాటలు, రెండవ కఠినపు మాటలు, మూడవ నిందలు చేయుడం. అయినంత వరకు అసత్యము పలకకూడదు, సత్యమే పలకాలి. వాచ శుద్ధులేనే ఆత్మసుఖము కలుగుతాది. లోభము శుద్ధము మనసుని చేడు చేస్తాది. అసత్యం వచనాలు జిహ్వను మలినం చేస్తాది. పరనిందలు వినుట కర్ణాలు మలినమవుతాయి. పరస్త్రీ పరధనము లాల్స కుబుద్ధి వలన నేత్రాలు మలినమవుతాయి.
చూడండి, ఈ క్షణీకము మాయా ప్రపంచములో ఎవరిది ఏమీ లేదు. అందరికీ రెండు రోజులు ఉండి పోబడుతుంది. మరి అసత్యం పలికి ఏం సాధించేదుంది? అధర్మము సంపాదన చేసి లక్షలు కోటిలు జత చేసినా అంత విడిచే పోబడుతుంది. మళ్ళీ చివరికి పరలోకమున యముని దండాలు అనుభవించనే పడుతుంది. ధర్మము న్యాయము సంపాదన చేసి అందులోనే ఆనందించి ఉండాలి. ధర్మము న్యాయము శుద్ధము వట్టి రొట్టె మేలు. ధర్మము న్యాయము శుద్ధము వట్టి రొట్టె మేలు. ఆ ధర్మము గారాబురా యమలోకము జేలు సోదరా యమలోకము జేలు. అసత్యము సాక్షిలివ్వకూడదు. అసత్యం పలికి ఒకరిని మోసము చేయకూడదు. ఎందుకనగా ఎవరు ఏ ఏ కర్మాలు చేస్తారో దాని బదులు ఇవ్వనే పడతాది.